మాదిగ అమర వీరులకు జోహార్ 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 మాదిగ అమర వీరులకు జోహార్ జోహార్. జోహార్ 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 అమరవీరులకు జోహార్ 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 మాదిగ అమరవీరులకు జోహార్ జోహార్. కొనసాగిస్తాం అమరుల ఆశయాలను, కొనసాగిస్తాం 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 మాదిగ అమరవీరుల ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ జోహార్.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్. మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు.
జోహార్ జోహార్. ఈరోజు చేర్యాల మండల కేంద్రంలో మాదిగల అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని MRPS స్థాపించినప్పటి నుండి దాదాపు సుదీర్ఘంగా ముప్పై ఏళ్ళ పోరాటంలో ఎంతోమంది మాదిగలు అమరులైనారు. నేడు మరి వారి అమరులను స్మరించుకుంటూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది చేర్యాల కేంద్రంలో. మాదిగ మరి ఈ ఉద్యమంలో ఎవరైతే మాదిగలు తమ ఆత్మ బలిదానాన్ని మరి కోల్పోయారో వారి కుటుంబాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. MRPS పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా పోరాడి అమరవీరులైనటువంటి అమరవీరులకు అందరికీ జోహార్ తెలుపుతూ, మాదిగ అమరవీరులకు గవర్నమెంట్ ఒక్కొక్కరికి ఇప్పుడు అన్న చెప్పినట్టుగా ఇరవై ఐదు లక్షల ఇవ్వాలని ఈ సభ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా.
చేర్యాల మండల కేంద్రంలో MRPS మండల కమిటీ ఆద్వర్యంలో అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగినది. మూడు దశాబ్దాలుగా నిరంతరం ఏబిసిడి వర్గీకరణ గురించి పోరాటం చేస్తూ ఎందరో అమరులైనారు. వారి కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగా వాళ్ళ కుటుంబాన్ని ఏదో విధంగా ఆదుకొని వాళ్లకు జీవనోపాధిగా కల్పించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
యాహూ!
చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. సో ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.